నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం లింగంగుంట గ్రామంలోని మండల ప్రజా పరిషత్ పాఠశాల పరిస్థితి దారుణంగా మారింది ఇక్కడి పాఠశాలలో నలుగురంటే నలుగురు పిల్లలే చదువుకుంటున్నారు ఈ పాఠశాలకు ఉపాధ్యాయుడిగా కృష్ణను ప్రభుత్వం నియమించింది అయితే ఉపాధ్యాయుడి కృష్ణ తరచుగా పాఠశాలకు డుమ్మా కొడుతున్నారు కనీసం ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకుండా మొబైల్ ఫోన్లోని గ్రూప్స్లో మెసేజ్ పెట్టి ఇష్టప్రకారం సెలవులు తీసేసుకుంటున్నారు దీంతో ఆ పాఠశాల మూసివేయాల్సి వస్తుంది గతంలో వరుసగా ఇదే తంతు కొనసాగింది తాజాగా రెండు రోజుల నుంచి పాఠశాలకు తాళాలు వేసి ఉంది ఉపాధ్యాయుడు కృష్ణ అందుబాటులో లేకపోవడంతో విద్యార్థుల సైతం స్కూల్కు రావడం లేదు తమ చిన్నారులకు ప్రభుత్వ పాఠశాలలో చదువు వస్తుందని ఆశగా బడికి పంపుతున్న తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు ఉపాధ్యాయుడు కృష్ణ తరచుగా పాఠశాలకు రాకపోవడాన్ని స్థానికులు మీడియా దృష్టికి తీసుకువచ్చారు ఇక ఈ విషయంపై కావలి ఎమియో గోవిందయ్యను వివరణ అడిగేందుకు మీడియా ప్రయత్నించింది కార్యాలయంకి వచ్చిన ఎమియో గోవిందయ్య ఉపాధ్యాయుడు కృష్ణ సెలవు పెట్టినట్టు తనకు తెలియదని వివరణ ఇచ్చారు అతనిపై గతంలోనూ అనేక ఆరోపణలు ఉన్నాయి అని తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు మెరుగైన విద్యను అందించేందుకు ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేస్తూ వస్తోంది అయితే కొంతమంది ఉపాధ్యాయుల నిర్లక్ష్య ధోరణి పిల్లలను చదువుకు దూరం చేస్తోంది లింగం గుంటలోని ఎంపీపీ స్కూల్ ఉపాధ్యాయుడు కృష్ణపై చర్యలు తీసుకోవడంతో పాటు పర్యవేక్షించాల్సిన అధికారులు తీరుపై విచారణ జరపాలని గ్రామస్తులు దళిత నాయకులు కోరుతున్నారు ఒక ఇప్పుడు పాఠశాల వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం చర్యలు తీసుకోవడం వల్ల అది పిల్లలు పాఠశాలకు వస్తున్నారు తల్లికి వందనం ఇట్లాంటి పథకాలు పెట్టి మనకి బాగా వస్తా ఉన్నారు పాఠశాలకు వస్తున్నారు చదువుకోవటానికి అట్లాంటి క్రమంలో ఈ పాఠశాల మోతేస్తే అది ఎంతో బాగా అసౌకర్యంగా ఉంటుంది ప్రజలకు అహేయం బాగుంటుంది ప్రజల దృష్టిలో అది ఒక అది మంచి పద్ధతి కాదు కదా ఎవరు ఒక ఇద్దరు ఉంటారు పాఠశాలలో ఒకరు ఉంటారు కదా పాఠశాలలో ఎంఏ గారి పర్యవేక్షణ లేదనేది తెలిసిపోతుంది ఈ విషయాన్ని నేను సోమవారం కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి దీన్ని మూత వేసినటువంటి స్కూల్ను ఓపెన్ చేసే విధంగా దాంట్లో పరి దాంట్లో పాఠశాల ఉపాధ్యాయులు ఉండే విధంగా పాఠశాలలో ఉపాధ్యాయులు ఉండే విధంగా చర్య తీసుకునే దానికి కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొస్తావు తప్పకుండా దీన్ని చర్య తీసుకోవాలనేదే మా కోరిక తప్పక అట్లా మూత అయ్యకూడదు అది చాలా నేరం కూడా విద్యా పాఠశాల చట్టం ప్రకారం అది చాలా నేరం మూత పాఠశాల మాత్రం ఎప్పుడు కూడా మా మోతేసేదానికి పరిస్థితులు ఉండకూడదు కాబట్టి పాఠశాల ఈ ఇది కానీ విషయాన్ని తెలిస్తే జిల్లా స్థాయిలో ఈ ప్రభుత్వ పాఠశాల అనేది ఒక చిన్న చూపుగా ఉంది ఇప్పుడిప్పుడే దాన్ని మనం ప్రజలు పాలకులు వాళ్ళందరూ కూడా కొత్త ప్రభుత్వాలు ఈ పాఠశాల విద్యా పాఠశాలలు అనేది మంచి పేరు తీసుకొని వస్తుంటే ఇటువంటి వాళ్ళ వల్ల ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగా తయారయ్యేళ్ళు ఉపాధ్యాయులు వేల రూపాయలు జీతాలు తీసుకుంటున్నారు ఎంఎఓ పర్యవేక్షణ ఉండాలి దానికి తగ్గట్టు చర్యలు కూడా ఉండాలి కాబట్టి తప్పకుండా వాళ్ళ చర్యలు తీసుకోవాలి ఉపాధ్యాయులు సెలవు పెట్టేటప్పుడు ఎంఈఓ గారికి తెలియజేయాలి లేదా ఇంకొక ఆల్టర్నేటివ్ టీచర్ ఉన్నప్పుడు కూడా తెలియజేయాల్సి ఉంది కాబట్టి సెలవు సీటు పెట్టాలి దానికి కనీసం ఎంఈఓ పర్మిషన్ తీసుకోవాలి ఎవరు లేకుండానే ఆ అతను అబ్సెంట్ అవటము వేరే వాళ్ళు అవటం ఉండవు అందరూ కూడా అసలు పాఠశాలకు రాకుండా పోవటము మోతయ్యటం అనేది చాలా నేరం తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం కాబట్టి దీన్ని సోమవారం కూడా కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి అసలు ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినవి కూడా అది మన ఎంఈఓ గారికి చెప్పాలి కలెక్టర్ గారికి కాబట్టి దీని మీద చర్యలు తీసుకునే అందరం ప్రయత్నం చేస్తాం లింగం ఎంపీపీ ఎంపీఐ స్కూల్లో పనిచేస్తున్నటువంటి సాధనేని కృష్ణారావు టీచరు సరే సెలవు స్కూల్ పనిచేయట్లేదని నాకు దృష్టికి వచ్చింది అది అతను సెలవు పెట్టిన విషయం డిపార్ట్మెంట్కి కూడా తెలియదు మాకు కూడా తెలియజేయలేదు ఫోన్ చేయడం కానీ ఆఫీస్ రావటం కానీ తెలియచేయటం కానీ చేయలేదు మరి నాకు ఇప్పుడే తెలిసింది సరే ఎందుకు రా ఎందుకు ఆ స్కూల్ ఓపెన్ కాలేదు ఎందుకు రన్ చేయలేదు అనేటువంటిది కూడా నేను ఎంక్వైరీ చేసి తెలుసుకొని తనకు చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను ఇంకోటి కూడా ఏంటంటే ఆ క్లస్టర్లో ఉన్నటువంటి సిఆర్ఎంటీ సావిత్రి కూడా ఆమె కూడా సెలవు పెట్టి ఉంది ఆమె చెప్పింది సెలవు పె అనారోగ్య కారణాల వల్ల సెలవు పెడుతున్నానని చెప్పింది అందరూ కూడా నాకు ఇన్ఫర్మేషన్ బాగలేదు సరే ఏం జరిగిందనేది నేను తెలుసుకొని మీకు పై అధికారులకి తెలియజే తెలియజేస్తాను ఆ తగ్గు చర్యలు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తాను ఈ గతంలో మళ్ళా భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూస్తాను డైలీ విజిట్కి వెళ్తున్నారు కదా ఆ విజిట్లో మీకు త్రీ డేస్ నుంచి అది కనిపించలేదు సార్ అంటే డైలీ వేరే రూట్కి వెళ్తున్నాను అంటే నేను ఇటు రుద్రకోట తర్వాత మద్ తర్వాత ఈ రోజు ఏమో ఇటు వెళ్ళాను చెన్నైపాలెం పీపీ తర్వాత పాంతోషంగ గిరిజన కాలం ఈ తిరుగుతున్నాను అంటే అన్నీ రోజు చేయలేం కదా ఒక రోజు రెండు మూడు స్కూల్ చూసేటప్పుడు టైం అయిపోతుంది అని అటు వెళ్ళలేదు వెళ్తాను వెళ్ళి చూస్తాను సరే ఇతనిపై గతంలో కూడా ఏదో ఉన్నాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి గతంలో ఇట్లాగే రెగ్యులర్ డ్యూటీస్ ఆఫ్ ఎగ్జి నెగ్లిజెన్సీ కింద అతను అతను కూడా పేపర్లో వచ్చింది దాన్ని బట్టి అతనికి అతను కూడా షోకాజ్ నోటీస్ ఇచ్చాము ఇస్తే అదే రాసి ఇచ్చాడు దానికి ఆన్సర్గా అది కూడా జరిగింది ఈ విషయం మీద నేను ఎంక్వైరీ చేసి కనుక్కొని ఆ లోకల్గా ఉన్నటువంటి ఆ గ్రామస్తులను కూడా కలుస్తాను i have got to go tell you